ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ దేవుడు తీర్పిచ్చేశాడు తల్లి. పౌర్ణమి గడియలు ముగిసేలోగా విని తీరాలంట. జూన్ 12, 13, 14, 15, 16 తేదీల్లో నీకు జరగబోయేది ఇదేనంట. రెండు అతిపెద్ద శుభవార్తలంట. అప్పులు తీరతాయంట. అయితే అయిన వాళ్ల చేతుల్లోనే మోసపోబోతున్నావట. అలాగే విపరీతమైన నరదృష్టి, కన్ను దృష్టి, చెడు దృష్టి అంట. వీటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడాలి అంట. బయటపడాలి అంటే ఈ పౌర్ణమి గడియలు ముగిసే లోపు ఇది నీ చెవిన పడగానే, నీ కంటన పడగానే చూసేయాలంట, విని తీరాలంట. లేకపోతే చిక్కుల్లో పడతావట. ఎందుకంటే నీకు రాబోతున్న అదృష్టాలని నువ్వు వదులుకునే అవకాశం ఉందంట. అలాగే నీ అప్పులు తీరే మార్గాన్ని కూడా నువ్వు వదులుకున్న దానివి అవుతావట. అలాగే ఈ నరదృష్టి, కనుదృష్టి, చెడు దృష్టి నుంచి నువ్వు బయటపడకపోతే తిప్పలు పడతావట. జాగ్రత్తగా ఉండాలట, నిర్లక్ష్యం వద్దట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దేవుడి తీర్పుని పక్కకి తోసేయకూడదట బిడ్డ. ఏముందిలే అని పక్కకు తోసేస్తే ఆ తర్వాత ఆ దేవుడి ఆగ్రహానికి నువ్వు గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ దేవుడు నీకు మేలు చెయ్యాలి అని నీ చుట్టూ, నీతో, నీ వెంటే తిరుగుతూ ఉన్నాడు. నువ్వు ఇలా నిర్లక్ష్యంతో ఉండటం చూస్తే తను చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది బిడ్డ. జాగ్రత్త. ఆ తర్వాత పశ్చాత్తాప పడతావు. ఆ తర్వాత ఎంత బాధపడినా కూడా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నువ్వు ఎంత పిలిచినా కూడా ఆ తర్వాత పలకడట ఆ దేవుడు. ఇంతకీ ఆ దేవుడు ఎవరు? నీకు అందబోతున్న శుభవార్తలేంటి? అయిన వాళ్ళ చేతుల్లో ఏం మోసపోతున్నావు? అలాగే కనుదృష్టి, నరదృష్టి ఎవరు పెడుతున్నారు? ప్రతి ఒక్కటి కూడా ఈ పౌర్ణమి గడియలు ముగిసే లోపు తెలుసుకుని తీరు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఎందుకు ఇలా చెప్తున్నారు? ఇంతకీ ఆ దేవుడు ఎవరు? ఆ శుభవార్తలేంటి? అయిన వాళ్ళ చేతిలో అవమానాలు పాలటం ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎవరైతే బాబాగారి భక్తులు అని అనుకుంటారో వారు ఖచ్చితంగా బాబాగారి కోసం మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబాగారి సందేశం ఏంటి అని అర్థమవుతుంది, ఆ దేవుడు ఎవరు అని అర్థమవుతుంది, మీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మాకు తెలిసిన చోట్ల మేమంతా ప్రయత్నం చేసాం, మా సమస్యలు తీరటం లేదు, సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి, ఇంకా మరింత పెరిగిపోతున్నాయి, అవి మరింత మొండిగా జటిలంగా తయారవుతున్నాయి, పరిష్కరించలేని సమస్యలుగా తయారవుతున్నాయి, మీకు తెలిసిన గురూజీ ఉంటే చెప్పండి అక్క అంటూ చాలా మంది అడిగారండి. ఇది పర్సనల్గా నా అనుభవం కూడా అండి. ఏంటంటే కొన్ని కొన్ని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ గురూజీ గారి దగ్గర నేను మాట్లాడుతూ ఉంటాను.
ఈయన ఒక్క వారంలో నా ప్రాబ్లమ్స్ మొత్తం కూడా క్లియర్ చేసిస్తూ ఉంటారండి. ఇలా ఎన్నోసార్లు నాకే కాదు, నా రిలేటివ్స్ కూడా ఎంతోమంది ఈయన వల్ల లాభాలు పొందిన వాళ్ళు ఉన్నారు. అంటే వారి ప్రాబ్లమ్స్ని తొలగించుకుని హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్క ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయి ఎంత హ్యాపీగా వారు చేయాలనుకున్న పనులు వారు చేస్తూ ఉన్నారు. ఎలాంటి ఆటంకులు ఉన్నా, అడ్డంకాలు ఉన్నా, లేదా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికలో పరిష్కరించే చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని లేదు. మా ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరండి, మేము ఇలా జ్యోతిష్యం చెప్పించుకుంటున్నామని తెలిస్తే కూడా నవ్వుతారండి. అలా ఇలా వాళ్ళు అదనుకుంటారు, వీళ్ళు ఇదనుకుంటారు అని మీరు భయపడాల్సిన పని లేదు. ఆ భయాన్ని తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే మీరు ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరీ మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోగలుగుతారు ఈ గురుజీ ద్వారా. ఎందుకంటే అంత బెస్ట్గా ఈయనైతే రిజల్ట్ అనేది ఇస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అంటే వశీకరణం అంటే కూడా ఇక్కడ కొంతమంది అత్త కోడలకు పడకపోవటం, అత్త ఆడబిడ్డలకు పడకపోవటం, ఇంట్లో వాళ్ళకే పడకపోవటం, అలా ఒకరి మాట ఒకరు వినేలాగా అలా అన్నమాట. వశీకరణ అంటే చెడు కోసం కాదండి, మంచి కోసమే, కుటుంబం కోసమే. కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. మీ వివరాలను చాలా సేఫ్గా, సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, ఈ దేవుడు తీర్పు ఇచ్చేశాడు, ఈ దేవుడి చూపు నీ మీద ఉంది, నీకు 4-5 రోజుల్లో జరగబోయేది ఇదే అని చెప్పాను కదా. ఇప్పుడు నీ మనసులో ఒక సందేహం, అనుమానం అయితే చోటు చేసుకున్నాయి కదా బిడ్డ. అడుగుతున్నావు కదా, బాబా ఆ దేవుడు ఎవరు, ఎందుకు ఆ దేవుడి చూపు నా మీద ఉంది, అలాగే దేవుడి చూపు నా మీద ఉన్నప్పుడు 2 శుభవార్తలు ఉన్నాయి అన్నావు, అది బాగానే ఉంది. అప్పులన్నీ తీరిపోతాయి అంటున్నావు, అది బాగానే ఉంది. కానీ ఆయన వాళ్ళ చేతుల్లోనే మోసమేంటి? అలాగే నరదృష్టి, నరఘోష ఇవన్నీ ఎందుకు బాబా, అన్ని నన్ను అయోమయానికి గురి చేస్తున్నాయి, నాకేమీ అర్థం కావటం లేదు అని సందేహం నీ మనసులో వచ్చింది కదా బిడ్డ. దానికి సమాధానం చెప్తాను, కాస్త ఓపిక పట్టు. చివరిదాకా చూస్తేనే అదేంటి నీ బాబా ఎందుకు ఇలా అంటున్నాడు అన్నది నీకు అర్థమవుతుంది. ఇవన్నీ తెలియాలి అంటే ముందుగా నీ గురించి కూడా నువ్వు కొంచెం తెలుసుకోవాలి. ఆ దేవుడు నీ పట్ల ఎందుకు ప్రసన్నం చెందాడు అన్నది నీకు అర్థం కావాలి. ఒక్కొక్కసారి నీకు భరించలేని బాధలో ఉన్నప్పుడు, కష్టం కలిగినప్పుడు, నిన్ను నువ్వు తిట్టుకుంటావు, నీ తలరాతని తిట్టుకుంటావు, ఆఖరికి నీ సాయిని దూషిస్తావు, దైవాన్ని దూషిస్తావు. అసలు దైవం ఉన్నాడా, ఉంటే నాకు ఈ కష్టాలన్నీ ఎందుకు అంటూ అనవసరంగా దైవ దూషణ కూడా చేసేస్తూ ఉంటావు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం మొత్తం విన్నావు అంటే పశ్చాత్తాపపడతావు. నీ మనసులో తప్పుగా అనుకున్నావు, నా మనసులో నేను ఇంత తప్పుగా అనుకున్నానా అని ఆలోచిస్తావు. నీ తప్పును నువ్వు తెలుసుకొని సరిదిద్దుకోవాలని మోకాళ్ల మీద మోకరిల్లి దేవుడికి, ఆ దేవుడికి, నీ సాయికి క్షమాపణలు కూడా చెప్తావు. అలాంటి అద్భుతమైన వార్తలు ఉన్నాయి. అంటే మనిషి జీవితంలో మంచి చెడు రెండు కలయికే కదా బిడ్డ. మనిషి జీవితం రెండు కలబోత ఉంటేనే కదా ఆ జీవితానికి అందం, ఆనందం ఉంటుంది. ఎప్పుడు కూడా ఆనందమే ఉంటే కూడా ఆ జీవితంలో ఏమీ ఉండదు. అలాగే కష్టాలు ఉన్నా కూడా ఏమీ ఉండదు. కష్టాలు ఆనందాలు కలబోత ఉంటేనే జీవితంలో కొన్ని నేర్చుకోగలవు, కొన్ని ఎదగగలవు, కొన్ని వదులుకోగలవు కదా. అందుకే మంచి చెడుల కలయికే మనిషి జీవితం. అలా నీ జీవితంలో కొన్ని నీ గురించి తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. నీకు అందబోతున్న శుభవార్తలేంటి, అలాగే అయిన వాళ్లతో నువ్వు ఎలా మోసం పోతున్నావు, అలాగే నీకు నరదృష్టి ఎందుకు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. అయితే నీకు ఈ 12, 13, 14, 15 తేదీలలో రెండు పెద్ద శుభవార్తలను వినబోతున్నావు. ఈ 5 రోజులు కూడా ఒక దేవుని అనుగ్రహం నీపైన పుష్కలంగా ఉండబోతోంది తల్లి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. కాబట్టి నీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా నీ సాయి సందేశాన్ని వినటానికి ప్రయత్నించు. ఈ 5 రోజుల్లో అసలు నీకేం జరగబోతోంది అనే పూర్తి వివరాలను నీ సాయి ఈరోజు నీకు అందించాలనే, అది కూడా పౌర్ణమి గడియలు ముగిసిపోయే లోపు నువ్వు వినాలి అని పరుగు పరుగున వచ్చేశాడు నీ సాయి. కానీ పౌర్ణమి గడియలు చేజారనివ్వకు బిడ్డ. ఆ లోపు నీ కంటపడితే తక్షణమే నువ్వు విని తీరు. ఏమాత్రం అశ్రద్ధ వద్దు, అజాగ్రత్త వద్దు. అయితే నీలో ఎన్ని మంచి గుణాలు ఉంటాయంటే దేవుడు, ఆ దేవుడు నీ పట్ల ఎందుకు చూపు కలిగి ఉన్నాడు, దృష్టి కలిగి ఉన్నాడు అంటే నీలో ఉన్న గుణాలు. నువ్వు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం ఉంటుంది, ధైర్యం ఎక్కువగా ఉంటుంది, ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ నీలో ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటావు, అందరితో ప్రేమగా మాట్లాడతావు. నీకు జాలి గుణం కూడా ఎక్కువ ఉంటుంది తల్లి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయటంలో ముందు ఉంటావు. నువ్వు ఎప్పుడు ఎన్ని కష్టాలు అనుభవించినా కూడా, అంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఎన్నో బాధలను అనుభవించి వస్తూనే ఉన్నావు. ఇప్పుడున్న కష్టాలు బాధలు నీకేం కొత్త కాదు, అవి అలవాటైపోయాయి. కానీ ఈ 5 రోజుల్లో అదృష్టం అన్నది నిన్ను వెతుక్కుని రాబోతోంది. రెండు పెద్ద శుభవార్తలను వినబోతున్నావు. నీ కష్టానికి తగిన ఫలితం నీకు లభించబోతోంది. ఏ పని చేసినా మంచి లాభాలు కలిసి వస్తాయి. అలాగే డబ్బు పరంగా ఎంతో ఎదురు చూస్తున్నావు కదా తల్లి, అలాంటి డబ్బు నీకు ఎంత అవసరం ఉందో ఇప్పుడు నాకు తెలుసు. అందుకే ఆ డబ్బు ఈ సమయంలో నీకు కలిసి రాబోతోంది. అంతటి అదృష్టాన్ని నీ సాయి నీ జీవితంలోకి రప్పిస్తున్నాడు.
కుటుంబంలో ఇన్నాళ్ళు ఏవైతే నువ్వు ఇబ్బందులు పడుతున్నావో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. కష్టాల నుంచి విముక్తి అన్నది నీకు లభిస్తుంది తల్లి. అంతేకాకుండా నువ్వు ఊహించని విధంగా నీకు ధన లాభం అన్నది కూడా ఉంటుంది. ఎప్పుడు కని విని ఎరుగని ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. ఆ ధనాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండు తల్లి. అలాగే మనసు చాలా ప్రశాంతంగా ఉండబోతోంది ఇక మీదట. ఇన్ని రోజులు కూడా ఎంత చికాకు చిరాకు పడుతూ ఉందో నీ మనసు, అంటే బాధలు కష్టాలను అనుభవించి అనుకున్న పనులు జరగక ఎప్పుడు చికాకు చిరాకుగా ఉన్న నీ మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉండబోతోంది. అందరూ బాగుండాలి అని కోరుకుంటావు. అసలు గొడవలి జోలికి అనేవి నువ్వు పోవు. కానీ ఎవరైనా ఏదైనా నిన్ను నిష్కారణంగా అంటే మాత్రం అస్సలు ఒప్పుకోవు, ఎక్కడా తగ్గవు కూడా. మంచివారికి మంచిగా ఉంటావు, చెడు వారికి చెడుగా ఉంటావు. ఆత్మవిశ్వాసం ఎప్పుడూ కూడా తొణికిసలాడుతూ ఉంటుంది నీలో. నీ మాటల్లో ఒక గొప్పతనం ఉంటుంది బిడ్డ. అందుకే నలుగురికి నువ్వంటే అంత ఇష్టం, గౌరవం. ఎవరితో ఎలా మాట్లాడాలో నీకు చాలా చక్కగా తెలుసు. నువ్వు ఏదైనా పని చెయ్యాలి అంటే దానిని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టవు. నిద్రాహారాలు కూడా మానేస్తావు. పట్టుదల అనేది అంత ఎక్కువ ఉంటుంది నా బిడ్డకి. అనుకున్న పనిని పూర్తి చేసేస్తావు అనుకున్న సమయానికి. ఇక ఈ 5 రోజుల్లో కూడా ఒక దేవుని అనుగ్రహం నీకు ఎక్కువగా ఉండబోతోంది తల్లి. దానివల్ల నీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవబోతాయి. కొత్త పనులు ఏవైతే ప్రారంభించాలి అనుకున్నావో అన్నింటినీ ప్రారంభించేస్తావు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అయితే ఇప్పటి వరకు నువ్వు ఎంతో ఎదురు చూస్తున్న నీ కల అనేది నెరవేరుతుంది. ఈ కల కోసం నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు కదా, ఆ కల తీర్చుకోవాలి అని ఎంతో తాపత్రయపడుతున్నావు కదా, అలాంటి తీరని కల, కోరిక ఇప్పుడు ఈ 5 రోజుల్లో నీకు నెరవేరబోతోంది, తీరబోతోంది. అలాంటి కాలం నీకు కలిసి వస్తోంది తల్లి. అదృష్టం నీ వెంటే ఉంది, నీతో ఉంది, నీతో పరుగులు పెడుతోంది. ఇక కాకపోతే ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ బంధువుల వల్లనే నీకు శత్రువులు తయారవుతున్నారు. నా అనుకున్న వాళ్లే నిన్ను మోసం చెయ్యాలని చూస్తున్నారు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం చెయ్యలేదు నీకు. కానీ నీ దగ్గరికి కూడా రారు వాళ్ళు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు. అలాంటి వారు ఇప్పుడేంటంటే నువ్వు ఎదుగుతున్నావు, నువ్వు మంచిగా పేరు తెచ్చుకుంటున్నావు అని చూసి ఒకలాంటి కుళ్ళుతో వాళ్ళు ఉన్నారు. నిన్ను మోసం చెయ్యాలని చూస్తున్నారు. నమ్మించి నిన్ను ఏదో ఒక విధంగా మోసం చెయ్యాలి, నిన్ను బాధ పెట్టాలి, నీ మనసు మీద దెబ్బ కొట్టాలి అని చూస్తున్నారు. అలాంటి వారితో జాగ్రత్త. అయితే ఈ 5 రోజుల్లో ఈ దేవుని అనుగ్రహం నీకు ఉంటుంది. ఆ దేవుడు ఎవరు అని అడుగుతున్నావు కదా బిడ్డ. ఇంతకీ ఆ దేవుడు ఎవరు బాబా అని ప్రశ్న నీ మనసులో వచ్చింది కదా. ఆ దేవుడు ఎవరో కాదు తల్లి, సాక్షాత్తు పరమేశ్వరుడు.
పరమేశ్వరుడే ఈ 5 రోజులు నీకు తోడుగా ఉంటాడు. శివయ్య తోడు నీకు ఉంటుంది. దానివల్ల నీకు కలిగే ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. సుడి తిరగబోతుంది, దశ తిరగబోతుంది. ఇన్నాళ్ళు నువ్వు అనుభవించిన బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ జీవితం నుంచి దూరంగా పారిపోతున్నాయి. తరిమి కొట్టబోతున్నాడు మన శివయ్య. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఎప్పుడూ చూడని డబ్బుని, సంపదని నువ్వు చూడబోతున్నావు తల్లి. అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. ఇన్నాళ్ళు కూడా అప్పులకు అప్పులు చేసుకుంటూ, అప్పుల మీద అప్పులు చేసుకుంటూ, అప్పులు కుప్పలు చేసుకుంటూ పోతున్నావు. వడ్డీలు కట్టలేక అల్లాడిపోతున్నావు. వడ్డీలు వాళ్ళు సతాయిస్తుంటే ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో అల్లాడి అలమటించిపోయావు. అలాంటి అప్పులన్నీ ఇప్పుడు తీరబోతున్నాయి. ఇక మీదట ప్రశాంతంగా జీవితం గడపబోతున్నావని గుర్తుంచుకో. ఇంట్లో సకల సంపదలు కూడా కలగబోతున్నాయి బిడ్డ. సిరి సంపదలు నీ ఇంట్లో నాట్యం చెయ్యబోతున్నాయి, తాండవం ఆడబోతున్నాయి. కాబట్టి ఈ 5 రోజులు కూడా నువ్వు ఇంట్లో ఎంతో మంచిగా ఉండటానికి ప్రయత్నించు. శివనామ స్మరణ చేయి, నీ సాయినామ స్మరణ చేయి. ఒక్కసారి కుదిరితే శివయ్యను వెళ్ళి గుడికి వెళ్ళి దర్శనం చేసుకునిరా, అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇక నీ జీవితంలో నీకు తిరుగు అనేదే ఉండదని గుర్తుంచుకో. నువ్వు ఊహించని ధన లాభాలు నీకు కలగబోతున్నాయి. ఇంట్లో ఏ డబ్బుకి కానీ, ఏ ధన ధాన్యాలకు కానీ, సంతోషానికి కానీ దేనికి లోటు ఉండదు. ఇది నాకు లేదు బాబా అంటూ ఇంకా అడిగే రోజు నీకు రాదు బిడ్డ. అలాంటి అద్భుతమైన రోజు. నీ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్నాళ్ళు ఏవైతే అనారోగ్య సమస్యలతో అల్లాడుతూ వచ్చావో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతున్నాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండబోతున్నారు. నీ జీవితం గొప్పగా ఉంటుంది తల్లి. ఆదాయం ఎక్కువ పెరుగుతుంది. అది నువ్వు నీ కళ్ళారా చూస్తావు. ఎన్నో శుభవార్తలను వినబోతున్నావు. ఇంతటి అదృష్టం నాకేనా బాబా అనే అనుమానంతో అడుగుతున్నావు కదా తల్లి. అనుమానం నిండిన కళ్ళతో ప్రశ్నిస్తున్నావు కదా, అచ్చంగా నీకే ఇంతటి అదృష్టం కూడా నీకే, నిన్నే వరించబోతోంది. నువ్వు గొప్పగా బతుకుతుంటే నీ చుట్టూ ఉన్నవారు కొంతమంది అసలు ఓర్వలేక నీపైన కుళ్ళు కుతంత్రాలు చెయ్యబోతారు. కుళ్ళు కుతంత్రాలు కూడా పెరుగుతాయి. దానివల్ల నీకు నరదృష్టి తగిలే అవకాశం చాలా ఉంటుంది తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఒకవేళ నీకు నరదృష్టి తగిలితే గనుక ప్రతిరోజు కూడా రాళ్ల ఉప్పుతో కొంచెం దిష్టి తీసి పక్కన పడవే. సమస్త నరదృష్టి, చెడు కన్ను ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ఉప్పుకి అంతటి శక్తి ఉంది బిడ్డ. ఎందుకంటే నీ చిన్నప్పుడు కానీ నీ అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు మొత్తం కూడా నీకు ఇలాంటి ఒక చిన్నటి ప్రక్రియలు, పరిహారాల ద్వారా నీకు చిన్న బిడ్డ అప్పుడు నీకు పట్టిన దిష్టినంతా, నరదిష్టినంతా తొలగించేవాళ్ళు. ఒక అమ్మగా, ఒక నాన్నగా ఈ చిట్కా నీకు చెప్తున్నాను తల్లి. దీనివల్ల నీకు నరదిష్టి మొత్తం తొలగిపోతుంది, పటాపంచలైపోతుంది, ప్రతికూల భావాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ 5 రోజుల్లో కూడా 2 పెద్ద శుభవార్తలను వినబోతున్నావు. అందులో మొదటిది కొత్త ఇల్లు కట్టుకోవటం లేదా కొత్త స్థలం కొనటం.
ఇలాంటివి ఈ సంవత్సరంలో నువ్వు తప్పకుండా చేస్తావు, జరిగి తీరుతుంది కూడా. ఇక రెండవ శుభవార్త ఏంటంటే, ఎవరైతే పెళ్లి కాని బిడ్డలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఉద్యోగం కోసం చూస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే మంచి ఉద్యోగం అన్నది లభించబోతోంది. ఇక వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, మరి అందరికీ అన్నీ చెప్పావు బాబా, మరి మేం కూడా నీ బిడ్డలమే కదా, మేము వ్యాపారం చేస్తున్నాం, మాకేం చెప్పవా అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. ఏ ఇబ్బందులు ఉండవు, మంచి లాభాలను గడించబోతున్నావు. ఎందుకు అంటే గిరాకీలతో నీ వ్యాపారం చేసే చోటు ఏదైతే కిటకిటలాడిపోతుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ 5 రోజులు కూడా శివయ్య అనుగ్రహం నీ మీద ఎక్కువగా ఉంది. దానివల్ల నీ జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. కాబట్టి ఈ 5 రోజులు కూడా ఇంట్లో గొడవ పడకుండా, అరుచుకోకుండా, గోల చేసుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. దైవనామస్మరణ చేసుకో, కొంతసేపు ధ్యానంలో గడుపు, ప్రేమతో మాట్లాడటానికి ప్రయత్నించు, చెడును మాట్లాడకు, చెడును కోరకు, అంతా కూడా మంచి జరుగుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం అన్నది విపరీతంగా కలుగుతుంది తల్లి. నీకు ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పట్టిందల్లా కూడా బంగారమే అవ్వబోతుంది నా బిడ్డకి. ఆ మాట తలుచుకుంటేనే ఈ సాయి మనసు ఉప్పొంగిపోతోంది బిడ్డ. నా బిడ్డ ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు బాధలు అన్నీ దూరం అయిపోతున్నాయి, ఇక సంతోషంగా ఉంటారు నా బిడ్డలు అని ఈ సాయి మనసు ఉప్పొంగిపోతోంది. నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది. ఆనంద బాష్పాలు అన్నవి నాకు వచ్చేస్తున్నాయి తల్లి. ఇక నీ జీవితంలో గొప్పగా ఎదగాలని గొప్పగా ఆలోచిస్తావు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం, పట్టుదల అనేది నీలో ఉంది కాబట్టి దేన్నైనా నువ్వు సాధిస్తావు, నీ గురిని నువ్వు చేరుకోగలుగుతావు. దానికోసం ఎంతో కష్టపడతావు. కానీ ఈ 5 రోజుల్లో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీ కష్టానికి తగిన ఫలితం నీకు లభిస్తుంది. నిన్ను ఎవరు మోసం చెయ్యలేరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా కూడా చేస్తావు. ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తావు. చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడిపోతావు. అంటే వీళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అని కూడా ఆలోచించవు. ఎవరైనా ఏదైనా వచ్చి నాకు బాధ వచ్చింది, కష్టం వచ్చింది, అది ఇది కల్లిబుల్లు మాటలు చెప్తే అట్లానే నమ్మేస్తావు, మోసపోతావు. కానీ ఇక మీదట నువ్వు మోసపోవటానికి లేదు. ఎందుకంటే నీకు నీ సాయి అండ ఉంది. అలాగే శివయ్య చూపు నీ మీద ఉంది, శివయ్య అనుగ్రహం నీ మీద ఉంది. నిన్ను ఎవ్వరూ కూడా ఇక మీదట మోసం చెయ్యలేరు. కానీ బిడ్డ, నీ కళ్ళల్లో ఒక గొప్ప తేజస్సు కనిపిస్తుంది. ఆ తేజస్సు ఏంటంటే, నీ దగ్గరికి ఎవరైనా కష్టంలో ఉన్నవారు వస్తే ఆ తేజస్సును చూడగానే వాళ్ళు ఒకలాంటి ధైర్యాన్ని వాళ్ళు పొందుతారు. అంతటి భరోసా ఇస్తాయి నీ కళ్ళు. ఒక శక్తివంతంగా ఉంటావు. నీకు తెలియని శక్తి ఏదో నీలో దాగి ఉంది బిడ్డ. అదే నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంది ఇంతకాలం.
ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అస్సలు భయపడకు. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందడుగు వెయ్యి తల్లి. నిన్ను ఆ శివుడు ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. ఈ సాయి నీ వెంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాడు. నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి సాయి అని పిలువు, ఓయి అంటూ నీ ముందు వాలిపోతాను. శివయ్య అని పిలువు, శివయ్య పరుగు పరుగున వచ్చి నిన్ను కాపాడేస్తాడు. కాబట్టి ఈ 5 రోజులు కూడా నీకు ఎలా ఉండబోతోంది అంటే అద్భుతంగా ఉండబోతోంది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి చక్కగా నెరవేరబోతాయి. ఇక ఏది పట్టుకున్నా కూడా బంగారమే అయిపోతుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఎలాంటి పొరపాట్లు చెయ్యకుండా, తప్పుడు ఆలోచనలు తీసుకోకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, ఎవరో ఏదో తప్పుడు సలహాలు ఇచ్చారు అంటే వాటికి చెవులు ఇవ్వకుండా నీ ఆలోచన నువ్వు చెయ్యి. దిక్కు తోచలేదు అనుకో, నీ సాయి మీద భారం వెయ్యి, లేదా శివయ్య మీద భారం వెయ్యి. నీకు మంచి దారి చూపిస్తాం బిడ్డ. శివయ్య ఇచ్చిన తీర్పు ఇదే. ఈ 5 రోజుల్లో నీకు జరగబోతున్నది ఇదే. నీకు అందబోతున్న ఆ 2 శుభవార్తలు అవే. ఇక అయిన వాళ్లే నమ్మించి నిన్ను మోసం చెయ్యాలి అని చూస్తే కూడా వారి ఆటలు ఇక మీద నీ దగ్గర సాగవు. ఎందుకంటే నీ వెంట ఈ సాయితో పాటు శివయ్య కూడా ఉన్నాడు. వారి పప్పులు అస్సలు ఉడకవు. ఇక కన్ను దృష్టి, నరదృష్టి అన్నది అంటావా, అవి కూడా పటాపంచలైపోతాయి బిడ్డ. ఇక నీ జీవితంలో రోజు రోజుకి ఎదుగుదలనే చూస్తావు, రోజు రోజుకి సంపాదననే చూస్తావు, రోజు రోజుకి నువ్వు డబ్బున్న వ్యక్తిగా, పేరున్న వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా ఎదుగుతావు. సమాజంలో అలానే గుర్తింపు కూడా పొందుతావు. ఇదే బిడ్డ నీకు శివయ్య ఇచ్చిన తీర్పు. ఈ సాయి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.